పోలీస్ స్టేషన్లో ఒక యువకుడి అనుమానాస్పద మృతి తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఐదు గంటల పాటు టెన్షన్ వాతావరణం. చివరకు అదనపు బలగాలు రంగంలోకి దిగడంతో హైదరాబాద్ మంగళహట్లో పరిస్థితి అదుపులోకొచ్చింది.
ఈ ఫోటోలోని వ్యక్తి పేరు భీమ్ సింగ్, హైదరాబాద్ మంగల్హట్ వాసి. అయితే మరో వ్యక్తితో గొడవ పడ్డాడన్న ఫిర్యాదు అందటంతో పోలీసులు అతన్ని స్టేషన్కు పిలిపించారు. ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ కావడంతో కేసు నమోదు చేశారు. బెయిల్ కోసం పత్రాలు తెమ్మన్నారు. కొద్దిసేపటి తర్వాత ఆధార్ కార్డుతో వచ్చిన అతడు స్టేషన్ బాత్రూంలో అనుమానాస్పద స్థితిలో శవమై కనిపించాడు. విషయం తెలుసుకున్న బంధువులు, స్థానికులు వందల సంఖ్యలో పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. భీమ్ సింగ్ను పోలీసులే కొట్టి చంపారని ఆరోపిస్తూ ఎమ్మెల్యే రాజ్ సింగ్ ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. అంతటితో ఆగకుండా పీఎస్ ఎదుట ఉన్న కొన్ని వాహనాలకు నిప్పు పెట్టారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అయితే భీమ్ సింగ్ ఫిట్స్తోనే చనిపోయాడని అంటున్నారు పోలీసులు. ఆధార్ కార్డుతో వచ్చిన అతడు బాత్రూంకు వెళ్లి ఎంతకీ తిరిగి రాకపోవడంతో వెళ్లి చూసేసరికి చనిపోయి ఉన్నాడని అంటున్నారు. ఫిట్స్తోనే చనిపోయినట్లు వైద్యులు కూడా ధృవీకరించారనేది పోలీసుల వాదన. ఆందోళనతో దాదాపు ఐదు గంటల పాటు Mangalhat police station పరిధిలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. దాంతో అదనపు బలగాల్ని రంగంలోకి దించాల్సి వచ్చింది. జరిగిన ఘటనపై పోలీసు ఉన్నతాధికారులు విచారణ ప్రారంభించారు. పీఎస్లో సీసీ ఫుటేజ్ పరిశీలిస్తున్నారు.
యూపీ.